అమ్మా, పాములు పగపడతాయమ్మా అంటే మా నాన్నమ్మ అంటూ ఉండేది, తాసు పాముని తాచుపామని చూస్తే గనక అది వెంటనే ఇంటికి వచ్చేస్తుంది ఇలా అనేవారు. అది నిజమేనా అసలమ్మా?
నిజమేనండి. ఎందుకంటే త్రిజగద్గురు పీఠం అనేది నల్లమల అడవులకి చివరి భాగంలో ఉంటుంది, అటవీ ప్రాంతంలోనే ఉంటుంది. నేను ఆ త్రిజగురు పీఠంలో నేను ప్రవేశించడమే 4 సంవత్సరాల పాపగా తాతగారితో అమ్మతో ప్రవేశించాను. అక్కడ ఉండటం జరుగుతోంది. ఇప్పుడు దగ్గర దగ్గరగా 50 ఏళ్ల చిల్లర నుంచి ఈ అనుభవాన్ని నేను నా స్వయంగా అనుభవించి చెప్తున్న విషయమే తప్ప, చాలామంది అంటారు ఇప్పుడు శాస్త్రవేత్తలు కానీ ఎవరైనా సైన్స్ పరంగా కానీ ఏమంటారంటే పాము వినదు, పాముకి చెవులుండవు, పాము పగబట్టదు, ఇవన్నీ అబద్ధాలు అని. కానీ స్వయంగా అనుభవించిన వాళ్ళ విషయం ఏమిటి? వాటితో స్వయంగా నేను అనేదాన్ని నేను అనుభవించి ఉన్నాను, నాకు తెలుసు పాములు పగబడతాయి అని. పాము జాతుల్లో ఎప్పుడైనా సరే ఒక పెద్ద, ఇప్పుడు మనుషుల్లో కనుక ఒక పెద్దరికం ఒక పెద్ద అనేది ఉంది కదా, ఒక తాచుపాముకే పెద్దరికము, ఒక మాటకి నిలబట్టం కానీ, రా అంటే రావటం కానీ, పో అంటే పోవటం కానీ, మా జోలికి రావద్దు స్వామి అని దండం పెట్టుకున్నా ఏదైనా కూడా ఒక హోదాగా, ఒక గౌరవంగా, ఒక దర్జాగా ఉండే పాము ఒక తాచుపామే.
అవునమ్మా.
అది దాని ప్రయాణంలో వెడుతూ ఉంటే మన దగ్గర నుంచి ఇట్లా వెడుతూ ఉన్నా కూడా అస్సలు మనం పట్టించుకోదమ్మా, మనం ఇంకా తిరిగి కూడా చూడదు.
అదేంటమ్మా, అంటే మనుషులు పక్కనుంటే కాటేస్తుందంటారు.
అయినా సరే కాట అసలు ఏం చేయదండి అది. దర్జాగా చక్కగా దాని పని ఏదో అది చేసుకుంటుంది, అది వెళ్ళాల్సిందేదో అది పెడుతుంది. అది కూడా నిదానంగా చక్కగా హంసలాగా చక్కగా నిదానంగా చక్కగా వెళ్ళిపోతుంది. అదే జర్రుగొడ్డు కానీ లేకపోతే ఇంకొక చెట్ల మించి దూకే పాములు కానీ కట్ల పురుగులు కానీ ఇవైతే మనిషి అలుకుడైతే అవే పరిగెత్తుతూ ఉంటాయి, మన దాకా రావు, పిచ్చి పరుగు పెడతాయి. ఈ తాచుపాముకే పెద్ద గుణం ఉంది. ఏదైనా పాములు ఇంట్లోకి వచ్చినప్పుడు మంత్రించి ఇసుక కానీ మిరియాలు కానీ జల్లి ఇస్తారు అంటారు. మిరియాల వాసన అనేది ఈ పాములకి పడదు, అందుకని మిరియాల పలుకులు చేసి కొద్దిగా గరుడ మంత్రాన్ని కానీ ఏదన్నా మంత్రించి జల్లితే రాదు అని. ఈ మంత్రానికి కూడా ఈ తాచుపామే కట్టుబడి ఉంటుంది, రాదు. గిరిదీస్తే ఇట్లా నువ్వు రావద్దు అంటే రాదు. అదే ఇతర పాములు ఈ మంత్రానికి కట్టుబడి ఉండవు.
ఆ పెద్దరికం తాసుపాముకు మాత్రమే ఉంది.
తాచుపాములోనే ఉందమ్మా. తాచుపాము వింటుంది చక్కగా, తలపెట్టి చూస్తుంది. ఎందుకు వస్తుందో కానీ ఒక్కొక్కసారి అకారణంగా పాములు పగబడతాయి. అవి తాచుపాములే పగబడతాయి. ఒకసారి నన్ను తాచుపాము పగబట్టింది, నల్ల తాచు. అసలు నేనేం అన్నది లేదు, దాన్ని చూసింది లేదు, చేసింది లేదు, వెడుతోంది.
అట్లా వెడుతుంటే అన్నాను, అదిగో పాము వెళ్తుంది అని. నెల రోజులు వెంటబడ్డదమ్మా నన్ను.
నెల రోజులు చంపేద్దామనే మిమ్మల్ని?
అంటే అంత పరిస్థితి వచ్చింది. నెల రోజులు నేనైతే అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు, దిగులైపోయింది. కనీసం ఇది 32 ఏళ్ల క్రితము, 32 ఏళ్ళు 30 ఏళ్ల క్రితం. అప్పుడు ఇంకా నా వయసు అంత పరిపక్వత రాల, అంత పెద్దరికం రాల. పాములంటే పిచ్చి భయం, అసలు చూస్తే చాలు నేను పరిగెత్తేదాన్ని అనమాట. అంత భయస్థురాల్ని, ఏడ్చేదాన్ని కూడా పాము చూస్తే చాలు పాము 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 అని. అట్లాంటి దాన్ని ఇప్పుడైతే ధైర్యము, ఒక పెద్దరికం వచ్చింది, ఏమిటి అని తెలుసుకోగలిగిన స్థితి వస్తుంది. ఇప్పుడు వయసు రీత్యా కూడా ధైర్యము, మనసు నిలకడ, చిన్నరికం పోయి పెద్దరికం రావటం, హోదా రావటం కూడా వయసు రీత్యా వస్తుంది. అప్పుడు పామంటే భయం కాబట్టి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు ఒక్కోసారి. అది నెల రోజులు వెంటబడ్డది.
నెల రోజులు వెంటపడింది. రోజు వచ్చేసేదా?
సాయంత్రం 5 అయ్యేసరికి వచ్చేసేది.
బెడ్ దగ్గరకు వచ్చేసేదా?
ఒక కలువులో ఉండి ఇంటి దగ్గరికి వచ్చేసేది, నా దగ్గరికి వచ్చేసేది. ఒక కలువులో ఉండేది, ఒక పెద్ద తొట్టి ఉండేది మాకు.
దగ్గరకు వచ్చేసి
ఆ తొట్టి నిండా నీళ్లు పోసేవాళ్ళం. ఆ తొట్టి కింద కన్నం చేసుకుంది. అంటే ఎలుకలు ఆల్రెడీ కన్నం పెడితే దాంట్లో స్థావరం ఏర్పరచుకుంది. నేను చేసిన తప్పేమీ లేదు. అదిగో పాము అన్నా మొదటి రోజున, అదిగో పాము ఉంది వెడుతోంది అన్నాను. ఇక ఆ రకంగా వెంటబడి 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 దాని భయాన్ని, అదే ఆ భయానికి తట్టుకోలేక మాకు పూజా బల్లలన్నీ ఉండేవి, జపం చేసుకుంటారు దాని మీద కూర్చుని ఎత్తుగా.
ఏం చేయలేదమ్మా మిమ్మల్ని?
ఆ జప బల్లలన్నీ వేసుకుని దాని మీద ఒక స్టూల్ వేసుకుని ఇంటి ముందు దాన్ని అంటే ఫోర్టికోలు అంటారు, ఆ ఫోర్టికో మీదకి ఎక్కి కూర్చునేదాన్ని. మళ్ళీ సాయంత్రం 8:30 9ంటికి కానీ వెళ్ళేది కాదు. మళ్ళీ తిరిగి దాని స్థావరానికి వెళ్ళిపోయేది. ఇంకా మళ్ళీ అది తిరగట్లేదు రావట్లేదు అనుకున్నప్పుడు నేను వచ్చేదాన్ని. ఈ పిల్లలు చిన్న చిన్న పిల్లలు, నాకు పసిపిల్లలు ముగ్గురు, అమ్మ, వాళ్ళని భద్రంగా ఇంట్లో వాళ్ళని కూడా మంచాల మీద ఉంచి కిందకి దిగితే కొడతానని మా అమ్మకు ఒక కర్ర ఇచ్చి <laughs> పిల్లల్ని కాపలా కాయమని అలా చేసిన తర్వాత తీరా జనవరిలో సంక్రాంతి పండుగ రోజు నా పుట్టినరోజు, జనవరి 14న పుట్టాను, పుట్టినరోజు. ఇక నేను అనుకున్నాను అనమాట. అంటే ఆ సంవత్సరం ఎందుకో నా పుట్టినరోజు డేటు అన్నీ కలిసి వచ్చినాయి. ఇంకా అయిపోయింది, నాకు ఎట్టాగో పుట్టినరోజు వచ్చింది, జాతకరీత్యా నాకు సర్పగండం ఉంది, ఈ రోజున మటుకు గ్యారంటీగా నన్ను అది కాటేస్తుంది, ఎట్నుంచైనా వచ్చి నేను మటుకు ఉండనని ఒకటే సోకండాలు పెట్టి ఏడవటం.
అందరూ.
నేను ఇంకా పిల్లలంటే పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలియదు, ఒకటే ఏడవటం. అప్పుడు దైవికంగా ఒక ఆయన వచ్చారు. ఒక ఆయన వచ్చి, అమ్మ మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు, పాములు పట్టేవాళ్ళు వస్తారు, వాళ్ళు ఏం చేస్తారంటే పట్టి వాళ్ళకి మీరు బీదవాళ్ళు కాబట్టి వాళ్ళ వృత్తి అది కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇస్తే వాళ్ళు పడతారు, పట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళి ఎక్కడైనా దాన్ని వదిలేయటం అనేది జరుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఎక్కడో ఎంతో దూరంలో ఉన్న పాములాయన్ని పిలిపించి, అప్పుడు ఈ బైకులు వసతులు లేవు, ఫోన్లు లేవు. అప్పుడు ఒక మనిషిని పంపించి ప్రత్యేకంగా ఆయన్ని రప్పించి ఆ టైంకి అక్కడ కూర్చోబెట్టి, సాయంత్రం 5:00కల్లా వస్తుంది, ఆ టైంకి అక్కడ కూర్చోబెట్టి ఆయన చేత ఆ రోజు వచ్చేసింది. అంటే ఇట్లాగే పెద్ద లైట్లు వేసుకుని కూర్చున్నా.
కరెంట్ వచ్చింది. అప్పుడు కరెంట్ లైట్లు వేసుకుని కూర్చుంటే అంటే ఆ వెలుతురు కనపడుతుంది అని నన్ను తప్పించుకుని అక్కడ ఒక వేప చెట్టు ఉందండి. వేప చెట్టు కీనడ చాటు చేసుకుని వచ్చేసింది నా దగ్గరికి. నేను ఇటు కూర్చుంటే నా వెనక వైపు నుంచి వచ్చేసింది కాళ్ళ దగ్గరికి. అమ్మో వచ్చిందని పైకి కాళ్ళు ఒక్కసారి పైకి లేపుకున్నాను. వెంటనే నా పక్కన పాములాయన ఉన్నాడు కాబట్టి గబాల్ వెనక చాటు చేసుకుని వచ్చింది.
మీ వెనక నుంచి వచ్చేసింది.
తెలివిగలది. మీరు ఇవన్నీ చెప్తే అసలు ఎవరు నమ్మరు.
హ్మ్.
వేప చెట్టు కొమ్మల నీడని చాటు చేసుకుని వచ్చింది, కీనీడని చాటు చేసుకుని వచ్చింది అనేసరికి తను పట్టుకున్నాడు.
హ్మ్.
పట్టుకుని ఇదేంటి అంటే మార్గము, అమ్మ ఇది మర్చిపోవాలి, ఈ ప్లేస్ని మిమ్మల్ని మర్చిపోవాలంటే కొంత టైం పట్టాలి, ఒక నెల 15 రోజులు 2 నెలలు నా దగ్గర బుట్టలో ఉంచుకుని దానికి తగిన ఆహారం ఇచ్చుకుంటూ తను ఆడించుకుంటాడు. మళ్ళీ వీధుల్లో సందుల్లో ఆడించుకుంటూ నేను కొన్ని రోజులు దాన్ని అలా నేను ఉంచితే ఇక్కడ మర్చిపోతుంది, నా ఊరు కూడా దూరం కాబట్టి అప్పుడు తీసుకెళ్ళి నేను ఏదైనా దూరంగా అటవీ ప్రాంతంలో వదిలేసేస్తాను అని తను చెప్పడం ద్వారా తనకు కావాల్సిన దీనికి కావాల్సిన ఆహారానికి, తనకి ఛార్జీలకి వాటికి డబ్బులు ఇచ్చి అలా నేను చేయటం జరిగింది.
హ్మ్.
పాములు పగబడతాయి, అది వాస్తవమే అని చెప్పడానికి నేనే నిదర్శనం. ఇట్ట దీని గురించే కాదు, ఇంకా 3 పాములు ఎంటబడ్డాయి కానీ ఇంత తీవ్రంగా ఇబ్బంది పెట్టలేదు. ఫస్ట్ సారి
అప్పుడు మీ వెంట పడిందంటున్నారు కదా! నెల రోజులు. అప్పుడు మిరియాలేవో వేస్తారు అనేసి అన్నారు కదా! అలా ఏం వేయలేదా మీ మంచం చుట్టూ కావచ్చు?
అప్పుడు ఇంత అవగాహన లేదు నాకు.
హ్మ్.
అమ్మ అంటున్నారు, అమ్మ జల్లుతున్నారు, చేస్తున్నారు, ఇంత అవగాహన లేదు, ఇంత అవగాహన లేదు, తెలీదు.
హ్మ్.
ప్రతిదాన్ని భయం పట్టం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాను నేను. తర్వాత 3 పాములు మనకి వెంటబడ్డా కూడా అప్పుడు ఇదే ప్రక్రియ, పాములాయన్ని తీసుకురావటం.
హ్మ్.
కానీ ఒక్కసారి అలవాటు పడి ఒక స్థావరంగా నేర్చుకున్నారా ఆ స్థావరాన్ని వదిలిపెట్టవండి. పాములు ఒక చోటే నివసిస్తాయంటే నివసిస్తాయి, ఒక స్థావరాన్ని ఏర్పరచుకుంటాయి,
వేరే చోటికెళ్ళవు.
వేరే చోటికి వెళ్ళాం. అక్కడే పిల్లలు గుడ్లు పెడతాయి, పిల్లల్ని పెడతాయి, ఆ పిల్లలు విస్తరిస్తాయి మళ్ళీ. ఇవన్నీ నేను నా స్వానుభవంతో నేను చెప్పేది. తాచుపాములు నలుపు, తెలుపు, గోధుమ రంగు ఇట్లా రకరకాల రంగుల్లో ఉంటాయి. సహం తాచు సహం ఎర్రగొడ్డుతో ఉంటుంది. అతి ప్రమాదకరమైన పాములు దూకే పాములు, చెట్టుడుగు పాములు అంటారు. ఆ చెట్టు మించి చెట్టుడుగు పాములు అంటారట.
తాడేలు పాము, చెట్టుడుగు పాము.
అంటే సన్నగా ఉంటాయి, చాలా పసుపు ఉంటాయి, కట్లు కట్లు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి.
పచ్చ రంగు ఉంటాయా? కట్ల పాము.
ఎన్నో రకరకాల పాములు చూసానండి నేను. 2 తలకాయలు ఉన్న పాములు ఉంటాయి. అంటే తోకవైపు కూడా తలకాయ ఉంటుంది, తోకవైపు తలకాయ ఉంటుంది, తలవైపు తలకాయ ఉంటుంది, ఎటు పడితే అట్టే పాకుతుంది.
అబ్బా! మీరు చెప్తుంటేనే నాకు భయమేస్తుంది.
2 తలకాయలు సికండి అంటారు దాన్ని.
సిక్కండి.
దాన్ని పట్టుకుని ఎక్కువగా ధాన్యపు గాదులు అనేవాళ్ళు ఇదివరకు. అంటే ఒడ్లు నిలవ చేసేవి గాదులు.
హ్మ్.
అది లక్ష్మీ ప్రాప్తి, లక్ష్మీ రూపం అని దాన్ని పట్టుకుని కరవదు, అది ఏం చేయదు, విషపూరితమైనది కాదు.
హ్మ్.
చక్కగా తీసుకెళ్ళి ఆ గాదుల్లో వేసుకుంటారు దాన్ని. అట్లా వేసుకునేవాళ్ళు. ఎటు పడితే అటే నడుస్తుంది. దాన్ని రెండు తలకాయల శిఖండి అంటారు. కాబట్టి పాములన్నీ పగబడతాయంటే పగబడతాయి, వెంటబడతాయి. విషపూరితమైనవి ఉన్నాయి, విషం లేనివి ఉన్నాయి. చెట్టుడుగు పాములు, మరి చెట్ల మించి దూకే పాములు, అవి కూడా పగబడతాయి, అవి డేంజరు. ఎక్కడైనా పాములు ఒక చోటకు వచ్చాయి, ఒక 4-5 రోజులు తిరుగుతున్నాయంటే అది స్థావరం అక్కడ ఉన్నట్టే. కాబట్టి దీన్ని గుర్తుంచుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎప్పుడైనా వేసంకాలము ఎవరైనా మంచినీళ్ళ కుండలు పెట్టారు, ఇట్టాగ అటవీ ప్రాంతంలో ఉన్నారు మీరు అన్నప్పుడు, ఇదివరకు వేసంకాలం ఉన్నప్పుడు కుండలు పెట్టి, కుండలు బాణలండి, ఇంకా పెద్ద సైజు అయితే బాణలు అంటారు, వాటిల్లో నీళ్లు పోస్తే వచ్చే పోయే వాళ్ళకి కానీ అతిథులకు కానీ ఇవ్వటానికి నిండా నీళ్లు పోసి ఉంచితే దాని కింద కొంత ఇసుక పోసేవాళ్ళు కుదురుగా ఉండటానికి.
హ్మ్. హ్మ్.
ఆ ఇసుక కింద ఆ బాణలకి ఈ చల్లదనానికి తాచుపాములు చుట్టుకున్న సంఘటనలు నేను చూశాను.
హ్మ్.
చూస్తే ఒక మా మాదిపాడులోనే మా చిన్నతనంలో స్కూల్కి వెళ్ళొచ్చాడు బాబు. ఒక ప్యాస్ బెల్లని కొట్టేవారు కదా, వాళ్ళది కొద్దిగా కొట్టు కూడా, తినుబండారాలన్నీ ఉంటాయి.
హ్మ్.
తింటానికని వచ్చాడు ఒకే ఒక బాబు. ఆ మంచినీళ్ళు తాగటానికన్నా బాణ దగ్గరికి వెళ్ళి ముంచుకున్నాడు గ్లాస్తో నీళ్లు. ఆ బాణకు చుట్టుకుని పడుకునుంది. ఈ మడమ దగ్గర వేసింది.
కాటు.
స్పాట్లో పోయాడు బాబు, ఒక్కడే బాబు.
అయ్యో!
కాబట్టి అప్పుడే ఏముంది, రెండో తరగతో మూడో తరగతి చదువుతున్నాడు, చిన్న పిల్లాడే కదా.
ఎన్ని సంవత్సరాలమ్మా బాబు? అయ్యో! చిన్న పిల్ల.
ఒంటేలు వెల్లికని వచ్చి ఏవో తింటానుకొని వచ్చి గ్లాసులో మంచినీళ్ళు ముంచుకుంటే దగ్గరే స్కూల్ పక్కనే వాళ్ళ ఇల్లు. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు చాలా జరుగుతాయి.
ఏ ఊర్లో జరిగిందమ్మ ఇది?
కాబట్టి
మానిపాడు.
మాదిపాడు గ్రామంలోనే జరిగింది.
హ్మ్.
నాకు ఊహ తెలిసిన తర్వాతే జరిగింది. చాలా బాధపడ్డాము. అసలు వాళ్ళకొక్కడే ఒక పిల్లాడు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లాడు.
ఆ!
ఇలా జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయండి, చాలా ఉంటాయి. కాబట్టి తగున జాగ్రత్తలు మనం తీసుకోవాలి. పాములు మనిషిని కరవటానికి ఇంకో కారణం కూడా ఉంది. పాములకి కోరల్లో కోడి వయసు పాము అంటారు. అంటే చిన్నపిల్ల దశ నుంచి పెద్దదానికి వచ్చే మధ్యలో ఒక దశ కోడె వయసు, కోడె పాము, కోడె వయసు పాము అంటారు.
హ్మ్.
వాటికి పళ్ళల్లో ఒక రకమైన, దంతాల్లో ఈ గవదల్లో ఒక రకమైన తీపి బాధ ఉంటుందన్నమాట. ఆ బాధ నివారణ కోసం ఏ జంతువునో ఏ మనిషినో దేన్నో దాన్ని కాటేయాలి. వేస్తే కానీ అది నివారణ కాదు. అందుకని కొంత అకారణంగా కూడా మనుషుల వెంట అవి పట్టం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా పొలాల్లో కానీ ఎక్కడైనా మీకు పాము వెంటబడ్డది అన్నప్పుడు భయపడకుండా ఒకవేళ భూమి కనుక దున్ని ఉంటే ఇట్లా మెలికలు మెలికలుగా ఉంటుంది భూమి, నాగలి చాలుతో దున్నుతారు. ఆ దున్నిన నేలలో మీరు పరిగెత్తండి, పాము తొందరగా రాలేదు. ఎందుకంటే అది ఎక్కి వచ్చేసరికి లేట్ అవుతుంది. కాబట్టి కొన్ని సూచనలు సలహాలు తీసుకోవటం, ఇప్పుడు హోమియో పీల్స్ కానీ ఏదన్నా మందులు కానీ దగ్గర పెట్టుకోవటం.
పాము కరిచిన వెంటనే చచ్చిపోతారు కదమ్మా! చచ్చిపోకుండా అదే చనిపోకుండా ఉండటానికి ఏం చేయాలసలు?
ఎక్కడైతే కరిచిందో ఆ భాగాన్ని తెలియగల వాళ్ళైతే ఆ నెత్తుర్ని నోటితో పీలవాలి, పీల్చి ఊయాలి. దాంతోపాటు విషం అనేది పోతుంది. ఎక్కడైతే కాలికి కానీ చేతికి కానీ అక్కడ కరిచినప్పుడు అక్కడ గట్టిగా ఒక కట్టు కట్టాలి దానికి ముందు, అంటే మెదడుకిను మిగతా నరాలకి గుండెకి ఎక్కకుండా.
హ్మ్.
ముందు ప్రభావం, విష ప్రభావం గుండె మీద కిడ్నీల మీద చూపిస్తుంది.
హ్మ్.
కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే మనం.
పాముని చంపేస్తూ ఉంటారు కదమ్మా! ఇలా వెంట పడుతుంది అంటున్నారు కదా! గమ్మున కర్రిచ్చుకుని కొడితే చచ్చిపోతది కదా! వాళ్ళకి తెలియకుండానే చంపేస్తూ ఉంటారు. ఆ ప్రభావం తరతరాలుగా ఏమైనా దోషం ఏమైనా పడుతుందంటారా మిగిలిన కుటుంబ సభ్యులకి?
అయ్యో తప్పకుండా అండి. పామునే కాదు, ఏ జంతువునైనా దేన్నైనా మనం హింసించకూడదు.
హ్మ్.
మీకు పాము దాకా పోతున్నారు, బల్లిని చంపితే చాలా పాపం తెలుసా అండి. బల్లిని చంపిన పాపం గుడి కట్టినా పోదు అంటారు. పాముల దాకా పోయారు, బల్లిని చంపితే ఆ పాపము గుడి తెలియకుండా చేస్తే అది వేరండి.
తెలియకుండా చేసిందమ్మా?
ఇప్పుడు మనం ఏదో తలుపు
అంటే ఇప్పుడు ఇలా బూచులేవో దులుపుతూ ఉంటారు కదా ఇళ్ళలకి.
అదే అదే అంటున్నా,
అప్పుడు కింద పడిపోయి చచ్చిపోయిందనుకోండి, అది మనం పాపం కాదు కదా! దానికదే పడిపోయింది అనుకోండి.
అది తెలియక చేసిన పాపం.
హ్మ్. అది
తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం అని సంకల్పాలు అవే చెప్తుంటారు.
హ్మ్.
డోర్లు ఒకప్పుడు మనం వేసినప్పుడు, వేసి తీసినప్పుడు తలుపులు ఉంటాయి కదా, ఆ తలుపుల్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి తలుపుల్లో మనం తెలియకుండానే నలుగుతుంది బల్లి ఉండి, అది తెలియక చేసిన పాపం, దానికి కూడా నివృత్తుంది.
సందుల్లో నలుగుతుంది.
అందుకే ఏదైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఏదైనా పాపమేనండి.
అది కూడా పడుతుందమ్మా దోషం?
అందుకే మహాసంకల్పాల్లో మీరు సత్యనారాయణ చేసుకోండి, పూజలు చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, సంకల్పాలు చెప్తారు. చెప్పినప్పుడు తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, ఈ పాప నివృత్తులు అనని మనం అక్కడ సంకల్పాలు చెప్పుకోవటం. అందుకే ఈ పూజలు, వ్రతాలు, ప్రతిష్టలు, పూజాది కార్యక్రమాలన్నీ చేయించటం కూడా అందుకే. కాబట్టి దోషం దోషమే.
హ్మ్.
తర్వాత మీరు పాముని చంపితే పూర్వీకులు ఎవరైనా చంపినా కూడా వంశపారపర్యంగా దోషం వస్తుందా? తప్పకుండా వస్తుందండి. ఆ ప్రభావం చాలా ఉంటుంది. ఆ వంశంలో ఎవరు ఏ పామును చంపినా కూడా దోషం దోషమే, అది తరతరాలకి ఉంటూనే ఉంటుంది.
అది ఎలా పోగొట్టుకోవాలమ్మా?
పోగొట్టుకోవటం సరే, ఆ పామును చంపిన దోషం ఉంది ఈ కుటుంబంలో అని చెప్పటానికి సిగ్నల్స్ ఉంటాయి, అది మీరు గమనించుకోవాలి. పామును చంపిన దోషాలు ఉన్నాయా అంటే ఉన్నాయి.
సంకేతాలు.
ఎలా ఉన్నాయి? దాన్ని మీరు ఎలా గమనించుకోవాలంటే ముఖ్యంగా పిల్లలు పుట్టిపోవటం, గర్భస్రావాలు అవటం, అంగవైకల్యంతో పిల్లలు పుట్టటం, చెముడు లాంటివి రావటం, తర్వాత ఇంట్లో ఉన్న పిల్లలు ఎవరికైనా చెవులోంచి చీము కారటం, దంపతుల మధ్య సఖ్యత లేకపోవటం, పొలంలో పంట కానీ ఏదైనా వ్యవసాయం జరిగితే పంట కలిసి రాకపోవటం, ఆర్థిక ఇబ్బందులు.
హ్మ్. హ్మ్.
ఆ తరంలో కొన్ని తరాల మించి వాళ్ళకి డబ్బుకి కానీ దేనికి కానీ కొదవ ఉండదు, చక్కగా మంచి స్థితిపనిలో ఉంటారు కదా. వాళ్ళకి ఆస్తులన్నీ తరిగిపోవటం, కర్పూర హారతిలాగా తరిగిపోతూ ఉంటాయి, ఆస్తులు ఉండవు, బీద స్థితికి వచ్చేది. ఇవి గమనించుకోదగ్గ విషయాలు. ఇవి పామును చంపిన దోషాలే, ఇవి ఇలాగే ఉంటాయి. కాబట్టి ఇవి గమనించుకుంటే ఇవి సర్పదోషాలే. ఇప్పుడు 7 తరాల మించి ఎవరన్నా మేము పామును చంపాము చంపలేదని చెప్పకపోవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఇవి ఉన్నాయంటే సర్పదోషాల కింద మనం పరిగణనకు తీసుకోవాలి. పామును చంపిన దోషాలు ఇవి.
అప్పుడు దాన్ని ఎలా పోగొట్టుకోవాలమ్మా అసలు?
పోగొట్టుకోవాలి అంటే జాతకంలో కూడా తెలుస్తుంది, ఎవరో పూర్వీకులు పామును చంపారు, జాతకపరంగా ఉన్నాయి సర్పదోషాలు ఉన్నాయని. తర్వాత సిగ్నల్స్ ఇట్లా ఉన్నాయి కాబట్టి ఏదైనా సర్పానికి సంబంధించిన సర్పశాంతులు చేస్తారు. సర్పశాంతి అంటారు. సర్పశాంతిని చేయటం అంటే యథావిధి నాగప్రతిష్ఠ చేసుకోవచ్చు, ముందు సర్పశాంతి చేయించాలి.
నాగప్రతిష్ఠ కూడా చేయించుకోవాలా?
ఎలా అంటే ఒక గోధుమ పిండితో సర్పాకృతిని తయారు చేసి బ్రాహ్మలు యథావిధిగా అందుకేనండి పాముని ఒకవేళ మనం చంపాల్సిన పరిస్థితి వచ్చి కంపల్సరీ చంపితే గనక మనం దాన్ని యథావిధిగా, అందులో ముఖ్యంగా తాచుపాము విషయంలో దానికి నోట్లో ఒక కాయను పెట్టి యథావిధిగా దహన సంస్కారం చేయాలి.
ఏ కాయను పెట్టాలా?
రాగి కాయలు దొరికితే, లేకపోతే ఇప్పుడు మామూలు పైసలు కదా, రూపాయి కాయను కానీ 2 రూపాయల కాయను కానీ పెట్టి దహన సంస్కారం తప్పకుండా చేయాలి. ఒకవేళ అట్లాంటి పరిస్థితి వచ్చింది, తెలుసో తెలియకో చేశాము, లేదు రోడ్డును వెళ్తుంటే ఒక్కోసారి మనం కారు కింద కానీ బైక్ కింద కానీ పాములు చనిపోతూ ఉంటాయి. అది చూసుకోండి మీరు, అది తాచుపామా ఏంటో చూసుకోండి. చూసుకుని మీరు ఎక్కడైతే తగిలిందో అక్కడ నిలబడి మీకు టైం కేటాయించుకునైనా సరే దానికి అక్కడ పుల్లలు గిల్లలన్నీ చేర్చి దహన సంస్కారం చేయండి తప్పకుండా. దహన సంస్కారం చేయకుండా మటుకు ఉండకూడదు. మన మనుషులకి ఎలా చేస్తామో సర్పానికి అలా దహన సంస్కారం చేయాలి. అదే ఇప్పుడు అప్పుడు పామును చంపినప్పుడు దహన సంస్కారం కనుక చేయకపోతే ఆ సర్పాన్ని, ఏ సర్పం అది మీరు అప్పుడు గమనించుకోవాలి, అది నల్ల తాచ తెల్ల తాచ ఏమిటి ఏం చంపామని వివరణ అయ్యగారే కనుక చెప్తే ఆ సర్పాన్ని తయారు చేసి గోధుమ పిండితో సర్ప సంస్కారము అనేది.
అంటే ఇప్పుడు పూర్వం ఎవరో చేసుంటారమ్మా, పూర్వీకులు చేస్తారు కదా, ఆ దోషం మనకి సంప్రాప్తమైంది. అప్పుడు మనకి ఏ పామో తెలియదు కదా, మరి అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు పూర్వంలో బలానా వాళ్ళు బలానా చేశారు కాబట్టి దాన్ని నివృత్తిద్దాం, ఇప్పుడు నేను చేస్తున్నాను ఈ క్రతువుని అని సర్ప సంస్కారము అంటారు దాన్ని. అప్పుడు యథావిధిగా మంత్రోక్తంగా ఆ పామును తయారు చేసి ఆ పాముకు చేయాల్సిన విధి విధానాలను చేసి అప్పుడు పుల్లలు పెట్టి ఈ సర్పాన్ని తగలబెడతారు.
గోధుమ పిండితో చేసిన సర్పాన్ని తగలపెడతారు.
అదే సర్ప సంస్కారం అని అంటారు. కాబట్టి సర్ప సంస్కారం తప్పకుండా చేసుకుని తీరాలి. ఎప్పుడు ఆ పాముకు అప్పుడు ఆ క్రతువు వీళ్ళు కనుక చేయకుండా ఉన్నట్టయితే ఆ సర్పశాపాన్ని మనం అనుభవిస్తున్నాం అనుకున్నప్పుడు ఇప్పుడైనా చేసుకోవాలి మంత్రోక్తంగా. గోధుమ పిండితో తయారు చేసి చేస్తారు. వివిధ క్షేత్రాల్లో చేస్తున్నారు. అట్లా మన త్రిజురి పీఠంలో కూడా చేయటం జరుగుతుంది. సర్ప సంస్కారం చేసుకున్న తర్వాత నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకోవాలి. చేసుకుంటే పాప నివృత్తి అవుతుంది. అప్పటి నుంచి వీళ్ళు కొద్దిగా పుంజుకుని కాస్త డబ్బు సంపాదనలో కానీ, వ్యాపారంలో కానీ, పిల్లల విషయంలో కానీ అన్ని సర్పదోషాలు పోయి ఎట్లా నిదానంగా ఈ సర్పదోషాలు మనకి వర్తించాయో వచ్చాయో అలాగే నిదానంగా పుంజుకోవటం కూడా జరుగుతుంది. ఇది క్రతువు చేశాం కదా, ఒక నెలలోనే మేము ఐశ్వర్యవంతులు అయిపోతామా, మాకు నివృత్తి జరుగుతుందా అంటే అలా ఆశించొద్దు. ఎలా అయితే వచ్చిందో అలాగే నిదానంగా పెడుతుంది. ఇప్పుడు జ్వరం వచ్చిందమ్మా, వచ్చింది 2 రోజుల ముందు నుంచే మనకి కాస్త ఒళ్ళు నొప్పులు, తలకాయ నొప్పి, అలా మనం కొద్దిగా బడలిక ఉండటం, తర్వాత జ్వరం రావటం, చలి రావడం జరుగుతుంది. మనం బిళ్ళ వేసుకున్న తర్వాతగా అదే పొజిషన్లో తగ్గుకుంటూ పెడుతుంది. ఇది కూడా అంతే. మనం ఏదైతే క్రతువు చేస్తామో వెంటనే ఆశించకూడదు. అదే అలాగే నిదానంగా వెళ్ళి ఈ పిల్లలు పెరిగే కొద్దీ వీళ్ళు మళ్ళీ ఐశ్వర్యవంతులై మామూలు స్థితికి రాగలుగుతారు. కాబట్టి తప్పకుండా ఇది మనం చేసుకుని తీరవలసింది. జీవితంలో అంటే సిటీలో ఉండేవాళ్ళు ఏమో కానీ పల్లెటూళ్ళలో చాలా మటుకు సహజంగా సర్పాల జోలికి వెళ్లకుండా <laughs> ఎవరు ఉండలేరు. వాళ్ళకి తప్పదు మరి కొన్ని కొన్ని విషయాల్లో. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో అండి, గ్యాస్ సిలిండర్కి ఒక కుదురు అని ఉంటుంది, అంచు కడతాడు. గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, సిలిండర్కి అడుగున మనం నిలబెట్టడానికి ఒక కుదురు కడతాడు.
అవునమ్మా. అవును.
ఆ కుదురికి మళ్ళీ అది మరి వాళ్ళు అంటే గాలిపోవటానికో ఏమో మళ్ళీ 3 బెజ్జాలు వేస్తాడు ఆ కుదురికి అడుగున. పాము ఎంతటి సన్నటి బెజ్జంలోని ఎంత పెద్ద పామైనా దూరుతుంది. అది మీరు నమ్మొద్దు. పాము మీరు కనపడలేదంటే ఎంత సన్న బెజ్జంలో అయినా దూరుతుంది, ఎంత చోట్లో అయినా ఇముడుతుంది పాము.
ఎలా అమ్మా? అది లావుగా ఉంటది కదా!
ఉండు వంటింట్లో దొరబడ్డది ఒకసారి నాకు పాము, ఎక్కడ వెతికినా కనపడలేదు. తీరా వెతికితేనండి గ్యాసు సిలిండర్ కింద పెద్ద తెల్ల తాచు దాని కింద చుట్టేసుకుని పడుకుని ఉందండి. అసలు ఎవ్వరు ఊహించని విషయము. ఎలా దూరింది అంటే దానికి ఇలా ఇంత వెడల్పులో హోల్స్ ఉన్నాయి గ్యాస్ సిలిండర్కి. ఆ హోల్స్లోంటి లోపలికి వెళ్ళి ఆ మట్టులో, గ్యాసు సిలిండర్ మట్టులో దూరి పడుకుని ఉంది.
హ్మ్.
ఆ సిలిండర్ తీస్తే దాని కింద ఉంది, బుస్సుని లేచింది. కాబట్టి చాలా చాలా చిత్ర చిత్రంగా ఉంటాయండి పాముల విషయాల్లో. అసలు ఎంత బాగా చూస్తుందో, ఎంత బాగా ఆలకిస్తుందో. దానికి మరీ ఇదైతే నాలుకల్ని ఇలా అలా అని అంటము, చూడటము, ఎటు తిరిగితే అటు తిరగటము చాలా. కానీ పాములకి ఏదైనా మనం ఒత్తిడి తగిలితేనే మన జోలికొచ్చి కాటేయటం కానీ చేయటం కానీ చేస్తాయి కానండి. ఒక తాచుపాము మటుకు పెద్దరికం పెద్దరికమే, అది మన జోలికి రాలేదు. వీళ్ళు సైలెంట్గా పడుకున్నా కూడా మన నేల మీద దానికి ఏ అపకారం జరిగినప్పుడు చక్కగా మన తల కింద నుంచి వెళ్ళిపోతుంది. అట్లా చాలాసార్లు జరిగినాయి. ఇదివరకు రోజుల్లో పొయ్యి మీద వంటలు చేసేటప్పుడు మా అమ్మ వాళ్ళు ఓ పక్కన పొయ్యి మీద వంట అన్నం వార్చేవాళ్ళు. ప్రతి విషయం ఇట్లా వార్చేటప్పుడు ఓ పక్కన అమ్మ గంజి వారుస్తుంది, కాళ్ళ మించి పెడుతుంది. ఆ గంజి పడేయటానికి వేయలేదు, పాము మీద పడుతుంది, అమ్మ కాళ్ళ మీద పడుతుంది.
అయ్యో! బాబోయ్!
అవును.
అట్లాంటి సంఘటనలు ఈ పాములతో మాకు చాలా అనుబంధాలు ఉన్నాయమ్మా. ఒక రకంగా అయితే పెంపుడు పాములు, త్రిదురిపేటలో ఇవన్నీ పెంపుడు పాములు అన్నమాట.
పాపం. అయ్యమ్మ! హ్మ్.
అలా పెంచి పెంచి ఇవాళ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు కొన్ని వేలల్లో చేయించాల్సిన అవసరం వచ్చింది నాకు. కాబట్టి చాలా చిత్రంగా గమ్మత్తుగా ఉంటాయి పాములతో విషయాలు. అటు అన్ని పాములు అపకారం చేయవు. అసలు నిజమైన నాగేంద్రుడు ఎవడికంటా పడడు. స్వయంగా నాగేంద్రుడిని నేను చూశాను. మోరే ఉంటాడు. మంచి ఈ లైట్ ఎలా ఉందో ట్యూబ్ లైట్ కాంతితో తళ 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 వెండిలాగా మెరుస్తూ ఉంటాడు. ఆయన వచ్చాడా ఇట్టా కనిపిస్తాడు, అట్టా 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 మాయమైపోతాడు, ఎక్కడా ఉండడు. ఇక్కడ కనిపించాడు, ఇక్కడ ఇట్ట చూస్తే ఇట్ట ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుంటాడు.
పాము ఆకారంలోనా?
పాము ఆకారంలో ఇంత పడిగేసుకుని మూరే ఉంటాడు, ట్యూబ్ లైట్ కాంతిలో ఉంటాడు. ఇది బాగా గమనించుకోండి మీరు, అసలైన నాగేంద్రుడు ఎలా ఉంటాడు. ఆయన వచ్చినప్పుడు పరిమళం, మొగలిపూలు, మల్లెపూలు, విరజాజుల పరిమళం గుప్పున కొడుతూ ఉంటుంది. ఎవరికి కంట పడడు, ఎవరికీ కనిపించడు. నిజమైన నాగేంద్రుడు వజ్రంలా మెరుస్తూ ఉంటాడు. ఇట్లా ఉంటాడు, అట్లా కనిపించి అట్లా కనిపించి అట్లా కనిపించి మాయమైపోతాడు. చాలా అద్భుతమమ్మ త్రిదురుపీఠంలో అట్లాంటి నాగేంద్రుడు కూడా నా కళ్ళతో నేను చూశాను. తర్వాత ఎవరో చెప్పగా ఆయన నాగేంద్రుడు రూపమని నేను ఒక సర్పశాస్త్రంలో నేను చదివాను. ఆహా, అయితే స్వయంగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం అన్నమాట అని అనిపించింది. సర్పశాస్త్రంలో ఉంది స్వామి ఎలా ఉంటారు ఏమిటి అని. కాబట్టి అట్లాంటి అద్భుతమైన మూర్తిని
విగ్రహ రూపం ఉండదా అమ్మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి?
విగ్రహం మనం కంటితో చూడటానికి ఆత్మానుభవం కదమ్మా దేవుడు. కాబట్టి విగ్రహం అనేది ఏంటి, మన మనసు నిలకడకి. ఇప్పుడు మీరున్నారు కాబట్టి నా మనసు లగ్నమే మీకు నేను చెప్పుకుంటున్నాను. గాల్లో ఎలా చెప్తాను మీరు ఊహించుకుని కదా, అందుకనే విగ్రహం.
హ్మ్.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ రూపంగా మనం తయారు చేసుకుంటున్నాం మూర్తి. కాబట్టి అసలైన నాగేంద్రుడు ఆయన నేను స్వయంగా చూశాను.